కర్నూలు బస్సు ప్రమాదం, ప్రాణాలు పోయిన బాధను కూడా రాజకీయానికి వాడుకోవడం అంటే అది దారుణమైన దుర్మార్గం. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు తెలంగాణ నుంచి కర్ణాటక వెళ్తోంది. మధ్యలో ఆంధ్రాలో ప్రమాదం జరిగింది. డ్రైవర్ తప్పు, కానీ సాక్షి కథనం చూస్తే ఆంధ్ర ప్రభుత్వం తప్పు అంటోంది. ఫిట్నెస్ లేదు, పర్మిట్ లేదు, కథనం మొదలైంది. దానికి కులం రంగు పూసేందుకు ప్రయత్నిస్తోంది. కానీ వాస్తవం చెక్ చేయగానే ఫుల్ ఫిట్నెస్, పర్మిట్, ఇన్సూరెన్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయి. బస్సు యజమాని ఒడిశాకు చెందిన Vemuri Vinod Kumar, registration Daman and Diu. March 2027 వరకు ఫిట్నెస్, 2030 వరకు పర్మిట్, 2026 వరకు ఇన్సూరెన్స్ ఉన్నాయి. అంటే అన్ని కరెక్ట్. కానీ సాక్షి మాత్రం ఫిట్నెస్ లేని బండ్లు అంటోంది. ప్రమాదానికి ఓ కులం రంగు అంటించడానికి నానా తంటాలు పడుతోంది. అదే వైసీపీ పేటీఎం బ్యాచ్ స్పెషాలిటీ. ప్రాణాలు పోయిన చోట కూడా మానవతా విలువలు పాటించడం లేదు. నిజం చెప్పాలంటే శవం కూడా ఇక మీడియా కంటెంట్ అవుతోంది జగన్ బంధువుల చేతుల్లో. ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఫిట్నెస్ ఉన్న బస్సు అని గవర్నమెంట్ రికార్డ్స్ చెప్తుంటే సాక్షి ఫిట్నెస్ లేకపోయిందని ఎందుకంటుంది? వాళ్ళ అజెండా ఎవరి కోసమో అంతా అర్థమైంది కదా.